వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యే వాళ్ళు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగాను వాళ్ళ గెలుపు పాటు పడ్డ వాళ్ళను గెలిపించారు అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాని ఎండనక వాననక వేల కిలోమీటర్ నెలల తరబడి లోప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డికి చేయమని అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసం ఏ టేజ్ అది చేశారు ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు ఇది దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం గురువు తిరిగారు క్యాంపెయిన్ గెలిపించాను ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మంచి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలవేరితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాం ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీలు మొత్తమ ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం ఏమిస్తున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బిజెపి పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బిజెపి పార్టీకి బాధితులుగా చేశారు చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అన్న ఆ బీజేపీ పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్న బీజేపీ పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా వేరు అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు స్పెషల్ స్టేటస్ పదహైదు సంవత్సరాలు కావాలి అన్న నేను స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో ఒక పెట్టుకుంటున్నాను అన్నారు ఒక పెట్టుకున్నాడు గెలిచాడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆ రోజు జగనన్న చెప్పిన మాట ముడిగా రాజీనామా చేద్దాం బీజేపీ ఆ తర్వాత జగన ముఖ్యమంత్రి అయ్యారు జగన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమే చేసింది